తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము.
హాయ్ మాస్టర్స్, ఈ మేడం గారు పంపించిన స్టేట్మెంట్ చదివాను మొత్తం, కానీ ఇందులో ఒక రాంగ్ ఉంది. అదేంటంటే గురువుని సరైన గురువుని ఎంపిక చేసుకొని పరిశీలించి పరీక్షించి ఆనక ఆశ్రయించాలని ఉంది. అది రాంగ్. ఎందుకంటే పరిశీలించి పరీక్షించే శక్తి ఉంటే నీ గురువుతో పనేంటి? నువ్వే గురువు అవుతావు. కనుక ఎవరు ఏ గురువుని పరిశీలించి పరీక్షించకూడదు. ఆ పరిశీలన పరీక్ష అనేది తప్పు సిద్ధాంతం. భృగు మహర్షి శ్రీమన్నారాయణ పరీక్షించడానికి వెళ్ళాడు, అది తప్పు సిద్ధాంతం. అప్పుడు అంటాడు శ్రీమన్నారాయణుడు, భగవంతుని భక్తుడు పరీక్షించవచ్చా అని. నువ్వు అవతల వాళ్ళని పరీక్షించాలంటే వాళ్ళకన్నా పై స్థాయిలో ఉంటేనే నువ్వు పరీక్షించగలవు, లేకపోతే ఏ విధంగా పరీక్షించగలవు? కనుక గురువుని పరిశీలించి పరీక్షించి అప్పుడు గురువుగా చేసుకోవాలి అన్నది తప్పుడు సిద్ధాంతం, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ సందేశంలో ఇంకోటి, ఎవరిని పడితే వాళ్ళు గురువుగా ఎంచుకోకూడదు, మనకు ఒక్కళ్ళే గురువు ఉండాలి అని అన్నారు కదా. అసలు నీ గురువు కాని వాళ్ళు ఎవరు ఇక్కడ? ప్రతి ఒక్కళ్ళు గురువే. ఒక్క గురువు ఉంటే నువ్వు బావిలో కప్ప మాదిరిగా ఉంటావు, ఏమాత్రం ఎదగవు. ప్రతి ఒక్కళ్ళు గురువు గురువే నీకు ఈ లోకంలో. ఒక చీమ గురువు, ఒక పక్షి గురువు. దత్తాత్రేయుడికి ఎంతమంది గురువులు ఉన్నారు? ఒక్కడే గురువు ఉన్నాడా? దత్తాత్రేయుడికి కుక్క కూడా గురువే. ఆయన దత్తాత్రేయుడి చరిత్ర మీరు చదవలేదా? ఎంతమంది నా గురువులని ఆయన గర్వంగా ప్రకటించుకున్నాడు. కనుక చిన్న పిల్లోడి దగ్గర నుంచి ముసలి మామ దాకా అందరూ మనకు నేర్పిస్తుంటారు, వాళ్ళ నుంచి నేర్చుకోవాలి. మరలా మనం గురువుగా మారి వాళ్ళకి వేరే వాళ్ళకి నేర్పిస్తూ ఉండాలి. అందుకని ఈ సృష్టిలో గురు బ్రహ్మ అన్న పదం ఉంది. గురు బ్రహ్మ అంటే నా గురువుగారు బ్రహ్మదేవుడు అంత గొప్పోడు కాదు అని కాదు దాని అర్థం. ఈ బ్రహ్మాండంలో ఉన్న అందరూ నా గురువులే అని అసలైన అర్థం. కనుక గురు బ్రహ్మ అంటే అర్థం ఏంటంటే ఈ సృష్టిలో ఉన్న అందరూ నా గురువులే, బ్రహ్మాండం అంతా నా గురువులే అని దాని అర్థం. అంతేగాని పలానా స్వామీజీనే నా గురువు, లేకపోతే పలానా సాయిబాబా నా గురువు, పలానా వెంకయ్య స్వామి నా గురువు, ఇదంతా మూర్ఖుల సిద్ధాంతాలు అవన్నీ. వాళ్ళు బావిలో కప్ప అన్నమాట. ఎందుకంటే బావిలో కప్ప బావిలో కప్పలాగే ఉండిపోతుంది, కానీ దానికి విశ్వం గురించి తెలియదు కదా. మీకు విశ్వం గురించి తెలియాలంటే విశ్వమంతా నిండి ఉన్న గురువులతో సవాసం చెయ్యండి, వాళ్ళ దగ్గర నేర్చుకోండి, అవగాహన పొందండి, కావాల్సింది తీసుకోండి, అక్కర్లేనిది విడిచిపెట్టండి. మీకు అక్కర్లేని కూడా ఉంటాయి కొన్ని, విడిచిపెట్టండి. కావాల్సింది తీసుకోండి, అక్కర్లేనిది విడిచిపెట్టండి. మరుక్షణం మీరు మళ్ళా గురువుగా మారండి. అంటే మీ దగ్గరికి ఎవరన్నా వచ్చినప్పుడు వారి దగ్గర ఏం తెలుసుకోవాలి అని ప్రయత్నం చేయండి. వాళ్ళ దగ్గర తెలుసుకోవడానికి ఏమైతే ఉందో అదంతా తెలుసుకోండి. వాళ్ళ దగ్గర తెలుసుకోవడానికి ఏమీ లేదు, మీకన్నా వాళ్ళకి పెద్దగా ఏం తెలియదు అనుకోండి, అప్పుడు వెంటనే వాళ్ళకి తెలియచెప్పండి.
తెలియజెప్పిన తర్వాత వాళ్ళు దాన్ని వినట్లేదు అనుకోండి, విడిచిపెట్టేసి ఇంకొకళ్ళని చూసుకోండి, అంతే. అందుకని my dear friends, బుద్ధుడు ఏం చెప్తాడంటే ప్రతి క్షణం నేర్చుకుంటూ నేర్పిస్తూ ఉండాలి. నేర్చుకునేటప్పుడు నీ పక్కవాడు నీకు గురువు, నేర్పించేటప్పుడు నువ్వు వాడికి గురువు. కనుక my dear friends, గురు బ్రహ్మ ఈ పదం బాగా మైండ్లో ఎక్కించుకోండి. దయచేసి అజ్ఞానపు స్టేట్మెంట్స్ వైపు ఫాలో అవ్వకూడదు. ఇది కూడా ఒక ఒక స్టేట్మెంట్. ఇందులో మీకు ఏది కావాలో అది తీసుకోవాలి, ప్రతిదీ నేర్చుకోవడానికి కదా. సో మేడం, ఈ స్టేట్మెంట్ని మనం ఈ రెండు పదాలు ఖండించి మిగతాది ఫాలో అవుదాం. ఆ రెండిట్లో మొదటిది ఏంటంటే గురువు విశ్వమంతా ఉన్నాడు. రెండు, గురువును పరీక్షించడం అంటే మూర్ఖత్వం. అది నీకు నచ్చితే తీసుకో, నచ్చకపోతే ఆయనకు నమస్కారం పెట్టే. రెండే రెండు. పరీక్ష ఏంటి? నీకు నువ్వు పరీక్ష పెట్టుకో, నువ్వు ఎలా ఉన్నావో పరీక్ష పెట్టుకో. మీరు ఎప్పుడు గురువుని నిందించకండి, మిమ్మల్ని మీరు నిందించుకోండి. అలాంటి గురువు దగ్గరికి నేనెందుకు పోయానురా బాబు అని. మీరు సరిగా లేకుండా అవతల వ్యక్తులను ఎలా నిందిస్తారు? అవతల వ్యక్తులు ఎలా పరీక్షలు పెడతారు? ఎవడికాడు పరీక్ష పెట్టుకోవడమే అసలైన గురుతత్వం. So keep it up. పరీక్ష పక్కోడికి కాదు, మీకు మీరు పెట్టుకోండి. గురువుకు కాదు, మీకు మీరు పెట్టుకోండి. Thank you very much.